Kakinada జిల్లా పెద్దాపురంలో మన్యం విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు 127వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, కాకినాడ జిల్లా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మల రామస్వామి అల్లూరి సీతారామరాజు విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు తెలిపారు. ఈ సందర్భంగా రాజప్ప మాట్లాడుతూ భారతదేశ స్వతంత్ర పోరాటానికి మన్యం ప్రజలు ఉత్తేజపరిచి బ్రిటిష్ వారిపై తిరుగుబాటు చేసిన మహాధైర్యశాలి గొప్ప వ్యక్తి అల్లూరి సీతారామరాజు అని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో సామర్లకోట టీడీపీ పట్టణ అధ్యక్షులు అడబాల కుమారస్వామి, పెద్దాపురం మాజీ మున్సిపల్ చైర్పర్సన్ రాజా సూరిబాబురాజు, ఇతర టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా మరి ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. మహావీరుడైన మరి ఆంధ్ర ఆయన మన భారతదేశం స్వతంత్రం కోసం మరి అనేక పోరాటాలు చేసి మన ఏజెన్యం మన్యవీరుడిగా పేరు సంపాదించి, అలాగే మన్యంలోని ప్రజలందరూ కూడా సమీకరించి పోరాటానికి సిద్ధమయ్యాడు. మన ఈ పోరాటంలో మరి ఆయన ప్రజలందరూ కూడా చైతన్యం తీసుకొచ్చాడు. అందులో చైతన్యం తీసుకొచ్చి మన స్వాతంత్రం కావాలన్నదే నినాదంగా బయటకు తీసుకురావడం జరిగింది. సీతారామరాజు ఇప్పటికీ కూడా మనం ఆరాధించడం, దేవుడిగా ఆరాధించడం. మరి ఆయన ఈ రోజు నివాళులు అర్పించడం జరిగింది.
ఫోన్ నెంబర్ కాడ. ఉంటాను.